Welcome back to my channel. ఈరోజు చాలా రుచికరమైన మటన్ బిర్యానీ ఎలా చేయాలో చేద్దామా? హాఫ్ కిలో మటన్ తీసుకొని అందులో ముందుగా ఉప్పు, పసుపు, కారం, మసాలా, గరం మసాలా, బిర్యానీ మసాలా, మటన్ మసాలా, కాసంత పెరుగు వేసి బాగా కలపెట్టాలి. కలిపి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టాలి, బాగా ముక్కలకు పట్టేటట్టుగా. తర్వాత టమాటాలు, ఉల్లిపాయలు కట్ చేసుకొని, ముందుగా నేను కుక్కర్లో చేస్తున్నాను కాబట్టి ముందుగా బండిల్లో టమాటాలు, ఆనియన్స్ వేపుకున్నాను. కొంచెం వేగిన తర్వాత డైరెక్ట్గా అందులో వేసేయచ్చు. అడుగంటకుండా ఉంటుంది. ఇలా విడిగా వేపి ఆ తర్వాత అందులో వేస్తే. వేగిన తర్వాత కుక్కర్ పెట్టి అందులో కొంచెం నెయ్యి, ఆయిల్ వేసి తర్వాత ఇందులోకి పచ్చిమిర్చి, పట్టా మొగ్గ, ఆకు, ఏలకలు అవన్నీ వేసి కొంచెం ఫ్రై అయినాక టమాటా, ఆనియన్స్ వేయాలి. ఇవన్నీ చేసేలోపు ముందుగా మనం కలిపి పెట్టుకున్న మటన్ని కొంచెం వాటర్ పోసి బాయిల్ చేసుకోవాలి. తర్వాత మసాలా వేస్తున్నాను. మసాలాతో పాటు కొంచెం గరం మసాలా పొడి, బిర్యానీ మసాలా, మటన్ మసాలా పొడి వేసి ఇంకొంచెం ఉడికించాలి. కొత్తిమీర, పుదీనా వేస్తున్నాను. 2-3 నిమిషాలు ఈ మసాలా బాగా ఉడికిన తర్వాత మనం ముందుగా ఉడకబెట్టుకున్న మటన్ని ఇందులో వేయాలి. ఆ మటన్ వేసిన తర్వాత మసాలా అంతా ఉంది బాండల్లో, అందుకే కొంచెం వాటర్ పోసి అవి కూడా పోస్తున్నాను.
ముక్కలు వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ మూత పెట్టి ఉడికించాలి. అప్పుడు ముక్కకి బాగా ఉప్పు, కారం, మసాలా పడుతుంది. ఆ గ్లాస్తో 2 గ్లాసులు తీసుకున్నాము. 2 గ్లాసులు తీసుకున్నాము కాబట్టి 4 గ్లాసులు నీళ్ళు పోయాలి. మూత తీసిన తర్వాత పైన అంతా నూనె తేలాడుతూ ఉంటుంది. ఈ విధంగా వచ్చిన తర్వాత మనం బియ్యము అందులో వేయాలి. ఇప్పుడు వాటర్ పోస్తున్నాను. 2 గ్లాసులకి 4 గ్లాసులు వాటర్ పోయాలి. ఇందాక కొంచెం ముక్కలు వేసినప్పుడు వాటర్ వేసాం కాబట్టి ఇప్పుడు తగ్గించుకోవచ్చు. వాటర్ పోసిన తర్వాత కొంచెం అంతా మిక్స్ అయ్యేలాగా కలబెట్టాలి. కలబెట్టిన తర్వాత కొంచెం కొత్తిమీర, పుదీనా వేసాను. కొంచెం సాల్ట్ తక్కువైందని సాల్ట్ వేసాను. నిమ్మరసం వేసాను. ఇప్పుడు మూత పెట్టేయాలి. కుక్కర్ మూత పెట్టేసిన తర్వాత ఇప్పుడు 3-4 విజిల్స్ రాగానే స్టవ్ ఆపేసుకోవచ్చు. స్టవ్ ఆపేసిన వెంటనే మూత తీసేయకూడదు. కాసేపు అలానే ఉంచితే రైస్ బాగా వస్తుంది, లేదంటే పైన అంతా వాటర్ పడిపోతుంది. బిర్యానీ రెడీ.
మా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
బిర్యానీ తినేందుకు ప్లేట్లో వేసుకుంటున్నాము. ఇందులోకి బిర్యానీలోకి కలుపుకోవడానికి కొంచెం పెరుగు పులుసు, ఆనియన్స్, ఇంకా కొంచెం మటను కూర చేసుకున్నాము. ఇందులోకి పెరుగు పులుసు, మటన్ కర్రీ వేసుకొని ఆనియన్స్ నంచుకొని బిర్యానీ.